విద్యార్థి యువజన నేతగా రాజకీయ జీవితం ప్రారంభించిన సురవరం సుధాకర్ రెడ్డి అంచెలంచెలుగా జాతీయ ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కొనియాడారు. ఆయన వ్యక్తిత్వం, జీవితం, ఉద్యమం, క్రియాశీల మార్గదర్శకత్వం నేటి యువతకు ఆదర్శమన్నారు. సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభను నల్గొండలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి హాజరయ్యారు. తాను నమ్మిన కమ్యూనిస్టు సిద్ధాంతానికి జీవితాంతం కట్టుబడి పనిచేసిన వ్యక్తి సురవరం సుధాకర్ అని నేతలు కొనియాడారు.
సురవరం సుధాకర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయ నాయకులు కొత్తగా రావాల్సిన వాళ్ళు, ఉన్నవాళ్ళు ఎవరైనా సరే అలాంటి నాయకులను ఆదర్శంగా తీసుకోవాలి. మన రాష్ట్ర కార్యదర్శి గారితో కూడా మాట్లాడి సురవరం సుధాకర్ రెడ్డి గారి పేరు మీద నల్గొండ జిల్లా కేంద్రంలో ఏదైనా మంచి కార్యక్రమానికి ఆయన పేరు పెట్టే విధంగా ఆయన విగ్రహ ప్రతిపాదనలు వచ్చినప్పుడు తప్పకుండా విగ్రహాన్ని కూడా సాయం చేస్తానని చెప్పి వెంకరెడ్డి గారికి, సత్యం గారికి చెప్పడం జరిగింది.
విద్యార్థి దశ నుంచే కమ్యూనిజం వైపు, వామపక్ష భావజాలం వైపు ప్రయాణం చేసి 8 సంవత్సరాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసేటువంటి అవకాశం వారికి వచ్చిందంటే దాని వెనకాల ఆయనకున్నటువంటి భావజాలం కావచ్చు, వారి పట్టుదల కావచ్చు, ఇవన్నీ గుణాలు నేటి తరం యువతకు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
70 ఏళ్లు ఒక పార్టీలో ఒక జెండా కింద తుదికంటూ ఉండటం అనేది ఈ కాలంలో అది ఒక అద్భుతం. అదేవిధంగా మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చి సుధాకర్ రెడ్డి గారి పేరుతో ఏదైనా ఒక శాశ్వతంగా గుర్తు ఉండే విధంగా చేస్తామని చెప్పారు.